హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి ఈజీగా టేస్టీగా చేసుకునే చికెన్ కర్రీ. సింపుల్ ప్రాసెస్లో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకుని అండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా మనం వేసుకుని వేపుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే మనం ఉప్పుని అలానే పసుపును కూడా వేసుకుందాము. ఉప్పు కొంచెం ముందుగా ఎక్కువ వేస్తే ముక్కకు అనేది బాగా పడుతుంది. తర్వాత ఇలా రెడ్ కలర్లో వేగేంత వరకు వేపుకోవాలండి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని అడగంటకుండా తిప్పాలి. అది పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా మనం దీనిలో వేసేద్దామండి. ఇలా మగ్గ పెట్టుకున్న తర్వాత చికెన్ కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా దీన్ని కూడా మొత్తం ఆ మసాలా, అల్లం పేస్టు అదంతా కలిసేంత వరకు మొత్తం కలుపుకోవాలండి. ఇది ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు, గ్రేవీస్ ఇవేమీ లేకుండా అప్పటికప్పుడు చేసుకునేలాగా టేస్ట్ చాలా బాగుంటుంది సింపుల్ ప్రాసెస్లో. తర్వాత మనం మూత పెట్టుకుని దానిలో నుండి వచ్చే వాటర్ ఎగిరేంత వరకు ఎగరబెట్టుకోవాలండి. మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మనం మగ్గ పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా. తర్వాత మనం ఒక స్పూన్ కారాన్ని కూడా వేసుకుని ఆ కారం కూడా ముక్కలకి పట్టేంత వరకు మనం కదుపుకొని తిప్పుతూ మూత పెడుతూ చూసుకుంటూ ఉండాలి. మొత్తం మగ్గేంత వరకు మనం అలా ఉంచితే కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేస్తే కర్రీ అనేది టేస్ట్, కలరు అది అనేది చాలా మారుతుంది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు చూడండి కలర్ ఎలా ఉందో. ఇలా సపరేట్ అయ్యి ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఆయిల్ని మనం మగ్గపెట్టుకోవాలి. తర్వాత మనం వాటర్ వేసుకుందాము. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా బౌల్లో వాటర్ పెట్టుకుని హాట్ వాటర్ లాగా నేను ఈ కర్రీలో వేస్తానండి. మళ్ళీ చన్నీళ్ళు పోస్తే ఇది ఉడకడానికి, వేడి అవ్వడానికి టైం పడుతుంది కదా, టైం లేనప్పుడు చేస్తాను. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగా. టైం ఉంటే చన్నీళ్ళైనా పోసేసుకోవచ్చు. ఇలా మొత్తం వాటర్ పోసిన తర్వాత మొత్తం కదుపుకొని మూత పెట్టేసుకుందామండి. ముక్క ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవడమే.
ఇలా మొత్తం ఉడికిన తర్వాత మనం చూసుకుంటూ ఉండాలండి, ముక్క ఉడికిందా, ఎంత గ్రేవీ మనకి కావాలి అని. ఇది మొత్తం ఎగిరిపోయేంత వరకు కూడా ఎగరబెట్టుకోవచ్చు. కానీ నేను ఆ సూప్లా కొంచెం వాటర్లా ఉన్నది నిర్వాణ్ కొంచెం ఇష్టంగా సూప్ లాగా తాగుతాడు మసాలా అదంతా వేసిన తర్వాత, అందుకని నేను కొంచెం ఉంచుతాను. మీకు నచ్చితే మొత్తం ఎగరబెట్టేసుకోండి. తర్వాత మనం ఆ స్పూను గరం మసాలా వేసుకుందాము. ఇంకా మొత్తం కర్రీ ఎంత ఎగిరిపోయింది అనుకున్నప్పుడు కొత్తిమీర వేసుకుని బౌల్లో సర్వ్ చేసుకోవడమే. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you.